కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు గీతా కార్మికులకు చేసింది. కానీ ఈ 2 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. పెన్షన్ 2000 నుంచి 4000కు పెంచుతామని చెప్పి అన్నారు, ఇంతవరకు పెంచలేదు. ఎక్స్రేషియో 5 నుంచి 10 లక్షలకు పెంచుతామన్నారు, పెంచకపోగా ఈ 2 సంవత్సరాల నుంచి ఎవరికి కూడా ఎక్స్రేషియో ఇవ్వలేదు. రాష్ట్రంలో 720 మందికి పెండింగ్లో ఉన్నాయి. 12 కోట్ల 60 లక్షల రూపాయలు ఇవ్వాలి, అవి వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయబోతున్నాం. అలాగే ప్రమాద నివారణకి సేఫ్టీ కిట్లు రాష్ట్రంలో 20,000 మందికే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 2,23,000 మంది ఉన్నారు. వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయబోతున్నాం. అలాగే గౌడ యువతి యువకులకి, గీతా కార్మికులకు ఉపాధి కలగాలంటే నీరా తాటి ఉత్పత్తుల పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేయబోతున్నాం. రాష్ట్ర మహాసభలు ఈ నెల 28, 29, 30వ తేదీల్లో సూర్యాపేటలో నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గీతా కార్మికుల సమస్యల్ని కూడా ఆ సందర్భంగా చర్చిస్తాం. అలాగే 28వ తేదీన సూర్యాపేటలో పెద్ద ఎత్తున గీతన్నల రణభేరి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది గీతా కార్మికులు ఈ సభకు తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.